హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఎండుమిర్చి పచ్చి కొబ్బరి కాంబినేషన్లో చట్నీ అయితే చేస్తున్నానండి. ఇది మనం ఉల్లిపాయ వేసుకోకుండా చేసుకుంటే 4 రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. చింతపండు కూడా కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని వేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా మనం ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. కొబ్బరి ఎండుమిర్చి కాంబినేషన్లో పచ్చడి అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. నేను దీనికోసం అయితే ఇదిగో చూడండి, ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, ఇవన్నీ పట్టవు, పట్టే వరకు వేస్తా. ఎండుమిర్చి వీటితో నేను ఎండుమిర్చి కాంబినేషన్లో అయితే చేస్తున్నా. ఇంక ఇప్పుడు మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ ఎండుమిర్చి ఈ కొబ్బరి ముక్కలు అయితే వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత అప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఇంతవరకు అయితే వేస్తున్నానండి నేను కొబ్బరి ముక్కలు. ఈ కొబ్బరి ముక్కలకి ఈ ఎండుమిర్చి వేయించుకుందాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొబ్బరి ముక్కలు ఉన్న గిన్నె పెట్టేశానండి నేను. ఇందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. కొబ్బరి ముక్కలు కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలు వేగేటప్పుడే ఇందులో మనం కొంచెం ధనియాలు అయితే వేసుకుందాం. మనకు ఎండుమిర్చి త్వరగా వేగిపోతాయి కదా ఫ్రెండ్స్, అందుకని ఈ చట్నీ ఎండుమిర్చి కాంబినేషన్లో 2 రోజులు 3 రోజులు ఉన్నా కూడా పాడైపోదండి. ఎందుకంటే మనకు అయిపోద్ది అనుకుంటేనే మనం ఉల్లిపాయ కలుపుకోవాలి, లేదంటే వెల్లుల్లి ఒకటి కలిపేసుకొని పోపేసేసుకుంటే మనకు 4 రోజుల వరకు ఉన్నా కూడా నిల్వ అయితే ఉంటుంది. దీనిలో నేను చింతపండు కూడా వేడి నీళ్ళలో నానబెట్టి వేసుకుంటా, అందుకని గ్యారంటీగా 4-5 రోజులు అయితే స్టాక్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్, చట్నీ రుచికి సరిపడా. ఈ పసుపు ఉప్పు ఈ ముక్కల్లో వేయడం వల్ల ఏంటంటే మనకు ముక్కలు ఇవి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. కొబ్బరి ముక్కలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి, లేదంటే టైం పడుతుంది బాగా. ఇప్పుడు కొద్దిగా పచ్చిశనగపప్పు. ఈ కాంబినేషన్లో ఈ చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసేసుకోవచ్చు. కొంచెం మంటన్న కాయలే, అందుకే నేను తక్కువ వేసా. కొద్దిగా ఘాటు స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఈ చట్నీ. ఓకే అండి, ఇవి ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు వీటిని స్టవ్ బంద్ చేసుకొని దింపి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసి బాగా కంప్లీట్గా మొత్తం చల్లారిపోయిన తర్వాత చట్నీ అయితే చేసేసుకుందామండి. ఈ గిన్నె వేడికి ఇంకా కొంచెం కలర్ అయితే మారుతాయి మిర్చి, అందుకని నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసా. మనం పట్టుకునేటప్పుడు ఇందులో వెల్లుల్లి, పచ్చి జీలకర్ర వేసుకొని చింతపండు వేసుకొని పట్టేసుకుందాం. నేను దింపేసుకుంటున్నా. ఓకే అండి, మనకు ముక్కలు అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని చట్నీ అయితే పట్టేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని దీన్ని ఫైన్గా పట్టాల్సిన పని లేదు ఫ్రెండ్స్. చక్కగా కచ్చాపచ్చాగా ఉంటేనే పలుకులు పలుకులుగా మనం తినేటప్పుడు ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది పంటి కింద తెలుస్తుందండి. మెత్తగా అయితే పట్టుకోవాల్సిన పని లేదు, అది గమనించండి. రెండు పలుసు ఎక్కువ ఇచ్చామనుకోండి బాగా మెత్తగా అయిపోద్ది. అట్లా మెత్తగా అయిపోతే మాత్రం బాగుండదు. అంటే నేను చేసుకునే విధానంలో మీకు చెప్తున్నాను అనమాట. పలుకులు పలుకులుగా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. చింతపండు కూడా చూడండి, చింతపండు కూడా నేను వేడి నీళ్ళల్లో అయితే వేసి నానబెట్టుకొని ఉంచుకున్నా. ఇప్పుడు మనకు దీనిలో ఎప్పటి మాట ఎప్పటిలాగానే కొంచెం మనం ఏమైనా వాటర్ వేసుకోవాల్సి వచ్చినా సరే చింతపండు నీళ్ళు ఉన్నాయి కదండి, కొంచెం గోరువెచ్చటి వాటరు, ఆ వాటరే వేసుకోవచ్చు. ఒక 5 వెల్లుల్లిపాయలు, ముందు ఫస్ట్ కొద్దిగా ఇందులో పచ్చి జీలకర్ర. పచ్చి జీలకర్ర ఫ్లేవర్ అనేది చట్నీకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు నిజంగా.
ఇప్పుడు నేను దీన్ని చట్నీ అయితే పట్టేసుకుంటాను. ఒక పోపు అయితే వేసేసుకుందామండి మనం. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు, కొద్దిగా జీలకర్ర, పచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి గర్భాలు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు మనకు పోపు అయితే వేగిపోయిందండి. ఇందులోనే ఎండుమిర్చి కట్ చేసిన 3 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కొంచెం జీలకర్ర పొడి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కరివేపాకు. ఇప్పుడు ఈ పోపు చట్నీలో వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కమ్మని కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇంక దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు ఎండుమిర్చి పచ్చి కొబ్బరి కాంబినేషన్లో చట్నీ అయితే స్టాక్ తయారైందండి. చూసారు కదా నేను ఎలా చేశాను అనేది. చేయడం అయితే అయిపోయింది. ఫైనల్గా మా చట్నీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. కొంచెం నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.